దోచుకునేవాడికి దోచినంత మహాదేవా అని మోసపోయేవారు ఉన్నంతకాలం, వ్యవస్థ అంగీకరించినంతకాలం యథేచ్ఛగా దోపిడీ సాగుతూనే ఉంటుంది. బాబాల చరిత్ర ఈనాటిది కాదు. ఎందరో బాబాల రూపంలో సొంత రాజ్యాన్నే సృష్టించుకొని సమాంతర పరిపాలన సాగించారు, సాగిస్తూనే ఉన్నారు. అంతా బూటకమని తెలిసినా శాసనాల బలహీనతో లేక అధికారం ముఖం చాటేస్తుందో కానీ అమాయకులు నమ్ముతూనే ఉన్నారు, బలి అవుతూనే ఉన్నారు. బరి తెగించిన వారే బాబాల అవతారం ఎత్తుతారు. భారీ పెట్టుబడి అవసరం లేదు, భాష రానక్కరలేదు. నాలుగు అర్థం కాని మాటలను చెప్పి మంత్రాలను తలపింపజేస్తారు. నమ్మించడానికి చుట్టూ యంత్రాంగం, రుజువులతో తప్పుడు సాక్ష్యాలను ప్రదర్శించి విపరీతమైన ప్రచారాలు. అడిగేవారేరి, అడ్డు చెప్పేవారేరి? కాలి కింద మట్టి కోసం ఎగబడి కానరాని లోకాలకు పోయిన అభాగ్యులదా నేరం? మోసమని తెలిసినా ఆపలేని అశక్తిదా? నిరంతరం చెమటోడ్చే కార్మికులు, లోకాలకు అన్నం పెట్టే అన్నదాతలు బ్రతకలేమంటూ సహాయం అడిగితే ఉద్యమకారులంటూ ముద్ర వేస్తారు, ఆయుధాలను ఉపయోగిస్తారు. ఆ ఆయుధాలు మోసం, మారణ హోమం చేసేవారి మీద పనిచేయవా?